హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అద్రిపోయే శుభవార్త అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నవంబర్ పన్ను నవంబర్ పంతొమ్మిదో తారీఖునైతే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే పడతాయని చెప్పి ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చింది. బట్ దీనికైతే మనకు డేట్ అనేది మార్చడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో మీరు ఈ చిన్న మిస్టేక్లు కనుక చేశారు అంటే మీకు డబ్బులు అయితే అసలు పడవండి. దాంతో పాటుగా సో ఈ డబ్బులు అనేది ఈ పేమెంట్ స్టేటస్ని మీ ఫోన్లో మీరే ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ డబ్బులు మీకు తొందరగా ఫస్ట్గా పడాలి అంటే ఏ ఏ బ్యాంకుల వాళ్ళకి ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడతాయి కూడా దాని గురించి నేను వీడియో కూడా తీసాను. సో మనకేంటంటే డేట్ అనేది మార్చేశారన్నమాట. అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా అర్థమవుతుంది కదా, మనకు చెప్పే డేట్ ఒకటి, పడే డేట్ ఒకటి, మళ్ళీ కూడా దాన్ని అయితే పోస్ట్పోన్ చేశారు. నవంబర్ పంతొమ్మిదో తారీఖున అర్హతైన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పారు కదా. సో దాన్ని వచ్చేసి మనకు మళ్ళీ కూడా పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. సో ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి, సో ఎలా చెక్ చేసుకోవాలి, మీ ఫోన్లో మీరే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు కొన్ని మిస్టేక్లు కనుక చేశారు అంటే ఈ డబ్బులు అయితే మీకు రావు. సో ఆ మిస్టేక్లు ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మనకేంటంటే గత ప్రభుత్వంలో ఈ పథకాలన్నింటినీ కూడా మనకు ఇలాంటి పథకాలను తీసుకొచ్చింది. సో మనకు వైసీపీ ప్రభుత్వం అన్నమాట. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో అప్పట్లో ఏంటంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు సంవత్సరానికి గాను సంవత్సరానికి గాను పడుతూనే ఉండేదన్నమాట. సో అదే పథకాన్ని ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. అదే పథకాన్ని మళ్ళీ కూడా కంటిన్యూ చేయాలని చెప్పి సో అప్పట్లో మనకు రైతు భరోసా అనే పేరుని ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి ఏంటంటే మనకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరమే ఒక విడత డబ్బులైతే అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చే డబ్బులు అయితే పడిపోయింది. పిఎం కిసాన్కి సంబంధించి రెండు విడతలుగా ఆల్రెడీ మనకు రిలీజ్ కూడా అవడం అయితే జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు నవంబర్ పంతొమ్మిదో తారీఖున పడతాయని చెప్పి ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేటు. సో ముందుగా మనకు ఏ జిల్లా వాళ్ళకు పడుతుందో కూడా వాటి పేర్లు కూడా నేనైతే చెప్పాను. ఇప్పుడు ఏంటంటే మనకు డేట్ అనేది మార్చడం అయితే జరిగింది. సో ఈ డేట్ కూడా నేను చెప్తాను. ముఖ్యంగా మీరేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అప్డేటింగ్ అనేది చాలా అవసరం అన్నమాట. మన ఆధార్ అప్డేటు, రేషన్ అప్డేటు అంటే అప్డేట్ అంటే ఈకేవైసీ. అప్డేటింగ్ అంటే ఈకేవైసీ అండి. ఈ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలండి. ఈకేవైసీ మీ ఫోన్లో మీరు చేసుకోవచ్చు. ఫోన్లో చేసుకోలేని వాళ్ళు మీ సేవలో సచివాలయంలో కూడా చేసుకోవచ్చు. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుని, అలాగే మీ కైలు యొక్క పాస్ పుస్తకాన్ని మీరైతే అప్డేట్ అయితే చేసుకోవాలి. ఈ ఈకేవైసీ అయితేనేనండి మనకు ఎలాంటి పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా పడతాయి. ఈకేవైసీ అవ్వకపోతే డబ్బులు పడటం మాత్రం చాలా కష్టమండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా అప్పుడప్పుడు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుని అప్డేట్ చేయించుకొని ఈకేవైసీ చేయించండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చాలా అవసరం అండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పటికప్పుడు మీరు చేయించుకున్నారో లేదో ఒకసారి కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు చెక్ చేసుకుంటూ ఉండాలి అంటే మనకేంటంటే బ్యాంకులు అనేటివి అప్పుడప్పుడు పేర్లు అయితే మారుతూ ఉంటాయి. అంటే మనకు స్టేట్ బ్యాంక్ అంటే మనకు ఒక్కొక్క బ్యాంకుల్ని కొన్నిటికి పేర్లు అయితే మారుతూ ఉంటాయి అన్నమాట. ఆంధ్ర బ్యాంకుని వచ్చేసి యూనియన్ బ్యాంకుగా మార్చేశారు. అట్లాగా మనకు కొన్ని కొన్ని బ్యాంకులకి పేర్లు అయితే మారుస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకేంటంటే ఈకేవైసీ అలా అలాంటప్పుడు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నప్పుడు మనకు ఐఎఫ్సి కోడ్లు కూడా మారిపోతాయి అన్నమాట. అంటే బ్యాంకులు మారినప్పుడు ఐఎఫ్సి కోడ్లు కూడా మారిపోతాయి కాబట్టి అలాంటప్పుడు ఏం చేయాలంటే మన అప్డేట్ అనేది బ్యాంకులో కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలి. ఒక్కొక్కసారి మనకు పడే బ్యాంకులో ఇంకొకసారి పడవన్నమాట. ఎందుకంటే ఏదో ఒక చిన్న చిన్న ప్రాబ్లం వల్ల పడకుండా పోతాయి. మనకు ఎప్పటికీ పడాలి, దీంట్లో డబ్బులు ఖచ్చితంగా పడతాయి. దీంట్లో మనకు ఖచ్చితంగా డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకోవాలి. ఇవన్నీ కూడా మనకు ఎంత ప్రయత్నించినా సరే ఏదో ఒక ప్రాబ్లం బ్యాంక్ వల్ల వస్తుంది అనుకుంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్కి ప్రతి ఒక్కరికి కూడా ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అయితే చేసేస్తారు. అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో ఇదన్నమాట. అలాగే మనకి ఈ డబ్బులు అయితే నవంబర్ పంతొమ్మిదిన అయితే ఇస్తామని చెప్పారు కదా, సో దాన్ని అయితే క్యాన్సిల్ అయితే అయిపోతుంది. ఈరోజు మరి కాసేపట్లో డబ్బులు అయితే పడుతున్నాయి. అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున డబ్బులు పడుతున్నాయండి. రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో అందరికైతే ఒకేసారి అయితే పట్టడం లేదండి. కొన్ని జిల్లాల వాళ్ళకే ఈ రోజున మరి కాసేపట్లో పది పదకొండు గంటల నుంచి ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే పడుతున్నాయండి. సో ఈ డబ్బులు మీరు మీరు పేమెంట్ స్టేటస్కు సంబంధించి మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా కూడా మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే మీరైతే మీ క్రోమ్లోకి అయితే మీ ఫోన్లో మీరే చెక్ చేసుకోవచ్చు. క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి అక్కడ Annadata Sukhibhava dot in A P dot in government అని చెప్పేసి సెర్చ్ చేస్తే అక్కడ మీకేంటంటే ఆధార్ స్టేటస్ అనేది ఉంటుంది. ఆధార్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు ఆధార్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. అలా మీరు ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ నెంబర్ ఇచ్చేసి సెర్చ్ కొట్టేస్తే అప్పుడు మీ పేమెంట్ స్టేటస్ అనేది మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేకుంటే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా ఏమైందనేది మీకు మీ ఫోన్లో మీరే అక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ డబ్బులు పడాలన్నా ముందుగా ఎన్పిసిఐ లింక్ అయ్యుందా లేదా, ఇంకా ఈకేవైసీ అయ్యుందా లేదా, ఆధార్ పేమెంటు మీకు చెక్ చేసుకోవాలన్నా సరే ఇవన్నీ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ చెక్ చేసుకోండి. అన్నీ చేసుకున్న తర్వాత అయినా కూడా మీకు పడకపోతే రైతు భరోసా కేంద్రానికి అయితే వెళ్ళండి. అక్కడ అక్కడికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు డబ్బులు ఎందుకు పడలేదని అక్కడ తెలుసుకోండి. అంతేకాని ముందుగా ఎన్ని ప్రాబ్లంలు పెట్టుకొని మీరు డబ్బులు పడలేదు అని అంటే మాత్రం పడేది కష్టమవుతుంది. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. మీ ఫోన్లో మీరే మీ డబ్బులు పడుతున్నా లేదో చెక్ చేసుకోవచ్చు. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.